Hi friends, welcome to మా పెరటి సంగతులు. ఇది దానిమ్మ చెట్టు అండి. చూడండి ఇది ఎంత బాగా వచ్చినాయో దానిమ్మకాయలు, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా ఇదంతా అవి ఒక పక్కన కొమ్మలు అవన్నీ ఉన్నాయి, చిన్నవి ఇప్పుడే వస్తున్నాయి. ఇది మా దానిమ్మ చెట్టు అండి, చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి. ఇది ఇంకా వంకాయ చెట్లు ఇక్కడ చాలా ఉన్నాయి. అది కూడా ఒక వంకాయ చూపిస్తాను చూడండి. ఆ వంకాయలు అదంతా మా పెరటి మొత్తం అన్నీ ఆర్గానిక్గా చేసినవేనండి. అవన్నీ మన వర్షాకాలంలో వచ్చినప్పుడు నారు వస్తుంది, వంగనారు, అది తీసుకుని ఒక టెన్ రూపీస్కి అక్కడక్కడ వేస్తే అవన్నీ అలా వచ్చినాయండి. ఇవన్నీ చూడండి ఇంకా ఉన్నాయి. ఇవన్నీ బెండకాయలు పక్కన ఉన్నాయండి బెండకాయలు చూడండి. ఆ బెండకాయలు కూడా ఇప్పటి వరకు ఒక త్రీ ఫోర్ టైమ్స్ కోసామండి. అవి హార్వెస్ట్ చేసాం. ఎంత అంటే ఒక పది ఇరవై అలా వచ్చాయండి చిన్న చిన్నవి. ఇంక ఈ పక్కన కూడా ఉన్నాయి చూడండి. ఇవేమో కనకాంబరాలు, కనకాంబరాల చెట్లు కూడా ఉన్నాయి. కనకాంబరాలు మొన్నే కోసామండి సండే. ఇదిగోండి బీరకాయ చూడండి, బీరపాదు బీరపాదు ఇవి చూడండి. అవి ఇటువైపు రెండు వచ్చాయి, అటువైపు సైడ్కి ఒకటి వచ్చింది పెద్దది, అది ఒకటి వచ్చింది. ఇప్పటికి ఒక టూ టైమ్స్ కోసామండి. ఇంకా చిన్న చిన్న ఇంకా పూత మీద ఉన్నాయండి, వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. అది అంత సైజ్ అవుతుందండి ప్రజెంట్. ఇదిగోండి దానిమ్మకాయ చూడండి, మళ్ళీ దానిమ్మకాయలు ఇదిగోండి దానిమ్మకాయలు ఇవన్నీ వచ్చినాయి చిన్న చిన్నవి. అదిగో చూడండి, అదిగో చిన్నవి. అదిగోండి ఇక్కడ చూడండి, ఇవి బంతి బంతి పువ్వులు, బంతి నారు వేసానండి, వంగనారు బంతినారు అవి తీసుకునేసి. ఇది ఒకటి మళ్ళీ బీరకాయలు, బీరపాదులు, అవన్నీ కనకాంబరాలు. అదిగోండి కనకాంబరాలన్నీ ఎండిపోయినాయి. వర్ష చెట్లు చెట్లు అంతా చెమ్మ చెమ్మగా ఉన్నాయి వర్షం రావడం వల్ల. ఇవి కనకాంబరాలు. ఇదేనండి ఇవండి. ఇవన్నీ బెండకాయలు, బీరకాయలు. ఇప్పుడు ఒకటి ఆ కాకరకాయలు వస్తుందండి, ఆ కాకరకాయ కూడా ఉంటుంది, చూపిస్తాను, ఇక్కడ ఉండాలి. ఇవన్నీ కనకాంబరం చెట్లు. ఒక నిమిషం.